అన్నా.
అన్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్నా అన్న సార్.
ఇక రావాలే, పక్కన నిలబడు.
బాల్ బ్యాట్మెన్ ఉండేది, ఓ షటిల్ ఎక్కువ.
అన్న ఇక్కడ.
చాలా అవసరం కూడా. ఎందుకంటే ఒక ఒక మంచి సంకల్పంతో ఈ అకాడమీ స్టార్ట్ చేశాం sir. S G M M S K international cricket academy పేరు మీద ఇది స్టార్ట్ చేయటం జరిగింది సార్. ఈరోజు మిమ్మల్ని అందరినీ దీవించడానికి వచ్చారు వేణారెడ్డి గారు, మన మార్కెట్ యార్డ్ చే- కమిటీ చైర్మన్ వారు. మరి మీ అందరికీ తెలుసు సార్, ఇక్కడ స్టార్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, ఆ, నేను కూడా రూరల్ నుంచి వచ్చాను, ఒక విలేజ్ నుంచి వచ్చాను. అంటే విలేజ్ నుంచి వస్తే మనం ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడ ఆడాలా లేదా, అసలు అటువంటి ఆలోచనే రాదు జనరల్గా. కానీ ఆ టైంలో అలా ఆలోచించేటప్పుడు జనాలు మనల్ని పిచ్చోళ్ళు అనుకున్నారు సార్. కానీ ఈవెన్చువల్గా ఆంధ్ర నుంచి నేను ఫస్ట్ ప్లేయర్ సార్ ఇండియా ఆడటం. I'm the first player from Andhra to play for the country. So so అందుకని రూరల్ ప్రాంతం మీద ఫోకస్ పెడదామన్న ఉద్దేశం ఇది. It's it's a new thinking. ఇప్పుడు దాకా ఈవెన్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో కూడా ఆలోచన రాలేదు.
ఎంఎస్కే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ క్రికెట్ ఏదైతే ఏది ఏమంటుంది ఈ అకాడమీ ఏర్పాటు చేసి ఈ సూర్యాపేట పట్టణంలో మంచి అవకాశాన్ని ఇస్తున్న వారికి వారికి స్వాగతిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఉండబడిన పెద్దలు, భారతదేశానికి క్రికెట్ ఆడే అవకాశం వచ్చి ఆడిన ఎంఎస్కే ప్రసాద్ మంచి వికెట్ కీపర్గా ఉండేవారు. దాని తర్వాత ద్రోణ ద్రోణాచార్య అవార్డు గ్రహీత పెద్దలు రమేష్ గారు, ఇక్కడ మా పట్టణ పార్టీ అధ్యక్షులు అంజాద్ అలీ గారు, నాతో పాటు విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితేంది, ఇక్కడ విచ్చేసిన ఈ ఎస్జిఎం ఈ దీనికి సంబంధించిన అందరికీ కూడా వారి వారి మిత్ర బృందానికి, అదేవిధంగా చిన్నారులకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియపరుస్తూ, మంచి అవకాశం సూర్యాపేటలో కల్పించిన ఫస్ట్ వీళ్లకు మనం మనకు ఏం
విన్నారా? హైదరాబాదు లెవెల్లో, విజయవాడ లెవెల్లో పెద్ద పెద్ద పట్టణాలకు చెందిన పిల్లలే ఎక్కువ శాతం దీనికి సెలెక్ట్ కాబడతారు. ఇప్పుడు కూడా అదే నడుస్తూ ఉంది రాజకీయాలే. దానంత లోపడిపోకుండా రెండు మూడు విషయాలు చెప్తా. కపిల్ దేవ్ గారి ఏదైతే నిర్ణయం ఆ రోజు ఐసీఎల్ తీసుకొచ్చి పెట్టిండో దాని తర్వాతనే బీసీసీఐ కన్ను తెరిచింది. కన్ను తెరిచి అప్పుడు ఈ లీగులో ఉన్న వాళ్ళని కూడా, ఎవరైతే గ్రామీణ స్థాయిన అంటే అట్టడుగున్న స్థాయిన వాళ్ళు కూడా కొంతవరకు ఈ ఆటను తీసుకుపోలేసింది. నేను అనుకుంటా ప్రసాద్ గారు కూడా ఆ అంచనాల ప్రకారం వచ్చిన ఆ రోజు అవకాశం. దాని తర్వాత ఐసీఎల్లో క్రమశిక్షణ ఒక వెయిట్ వేస్తే ఇప్పుడు మనకు ఒక శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి అని, ఆయన ఒక మంచి ఫాస్ట్ బౌలరే ఆ రోజులలో. ఆయన ఒక ఆయన, అంబటి రాయుడు ఒక ఆయన, నాకు తెలిసి రెండు మూడు పేర్లు, ఇక చాలామంది అలా బలైపోయినారు. అంబటి రాయుడు జీవితంలో మంచి బ్యాట్స్మెన్ ఉండే. అంబటి రాయుడు మొన్న ఐపీఎల్కి వచ్చాక మళ్ళీ షేన్ అయ్యి ఒకసారి ఒక నాలుగైదు టెస్ట్ మ్యాచ్లకు ఒక వన్ డేలకు అవకాశం వచ్చినట్టుంది. అంటే జీవితం చాలా కోల్పోయిందని నా నా అభిప్రాయం. ఐసీఎల్ తర్వాత ఐపీఎల్ వచ్చింది. ఐపీఎల్ వచ్చినాక ఇక మీకు అందరికీ తెలిసిన విషయమే, ఐపీఎల్లో కూడా వివిధ దేశాల నుంచి మన వాళ్ళు ఒక ఐదు మంది, వివిధ దేశాల్లో ఒక ఆరు మంది, ఇట్లా ఒక్కొక్క టీం ఏర్పాటు చేసుకొని ఇక్కడ చాలా మంది గ్రామీణ స్థాయిలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చారు. ఇప్పుడు నిన్న మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు కొత్తగా క్రికెట్లో ఐపీఎల్లో షేర్ అయిన వాళ్ళు ఇండియన్ క్రికెట్ టీంకు వన్ డే మ్యాచ్లు, ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడే అవకాశం వస్తుంది.
మా నాన్నగారు ఉపాధ్యాయుడు, మా నాన్నగారు ఇక్కడ ఉపాధ్యాయుడు. మా నాన్నగారు మామూలు ఉపాధ్యాయుడు కాడు, లెక్కల మాస్టర్. మా నాన్న పేరే మసూద్ రెడ్డి, లెక్కల మసూద్ రెడ్డి అని. మా నాన్నగారు కిందికి ఆన్సర్ వేసి పైకి లెక్క చేసేవాడు. కానీ మనం వేయకపోయేది. మనం వేరే వేరే ఈ క్రికెట్కు, ఈ కబడ్డీకి, ఈ వీటికి ఎక్కువ ఆకర్షితులు ఆకర్షితులు ఇక అవకాశం వస్తే తప్పకుండా కూడా నేను కష్టపడేవాడిని, పేదవారిని ఎక్కువ శాతం నేను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తాను కూడా తెలియపరుస్తా ఉన్నా. మీరు కష్టపడండి, ఆడండి, పేరెంట్స్ మంచి పేరు తీసుకురండి. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ ఆడిండు భారతదేశానికి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ఆడిండు. ఆయన కూడా చిన్న కుటుంబం వచ్చిండు. ఆయన కొడుకు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు, కానీ ఫెయిల్ రాలే క్రికెట్లో. ఎన్నో అవకాశాలు ఇచ్చిండు ఆయన, కానీ ఎదగలేకపోయాడు. నిన్న మనం చూస్తున్నాం అబ్బాయి పేరు సూర్యవంశీ. ఇంకా ఇట్లా తిరిగిన పిల్లలు కూడా ఇలా భారత బాల్ బాయ్స్ బాల్ బాయ్స్ కూడా ఎంతోమంది భారతదేశానికి ఆడి ఇలా భారతదేశానికి పేరు తెస్తారు. ఒకప్పుడు అనుకునే వాళ్ళం గవాస్కర్ పోయినాక ఓపెనింగ్ ఎవరు ఆడతారని, కపిల్ దేవ్ పోయినాక ఎవరు వేస్తారు బౌలింగ్ అని. ఓల్కోలు వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతారు, దాని గురించి ఆలోచన లేదు. ఇప్పుడు కోహ్లీ, రోహిత్ శర్మ ఆడాడు, అంత విరాట్ విరా యువరాజ్ సింగ్ ఆడిండు. క్యాన్సర్ బాధితుడు కూడా క్యాన్సర్ జయించి వచ్చి కూడా వన్ డే మ్యాచ్లో ఆరు బాలకు ఆరు సిక్సర్లు కొట్టిన ఏకైక, ఆరులో ఏకైక అంటే మొదటి మొట్టమొదటి వాడు ఇంటర్నేషనల్ గొప్పవాడు. అంటే అట్లాంటి క్రికెటర్స్ మన భారతదేశంలో. ఇవాళ ఒకప్పుడు భారతదేశం క్రికెట్ ఆడాలంటే వెస్టిండీస్ వాడు వస్తే వసుకునేది, ఇంగ్లాండ్ వస్తే భయపడేది. ఇవాళ వాళ్ళందరూ కూడా భారతదేశం చూసే పరిస్థితి భయ భయపడే పరిస్థితికి మన భారతదేశం క్రికెట్ ఎదిగిందని కూడా ఒకసారి పిల్లలకు చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను చెప్పి పాస్ట్ హిస్టరీ సోది పెడుతున్నారు.